ఒకటైతే మీదిటికి ముగ్గురవుతారే. ఓ
హరి హరి వేలు మంగళవమ్మ పందిట్లో పెళ్లి జరిగేనమ్మా.
బంగారు బొమ్మ రావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను.
బంగారు బొమ్మ రావమ్మ పందిట్లో పెళ్లి జరిగేనమ్మా.
అమ్మాయి హంస నడక ఈ అబ్బాయి కుంటి నడక.
అమ్మాయి అవత నడక అబ్బాయి కుంటి నడక.
అమ్మాయి హంస నడక ఈ అబ్బాయి కుంటి నడక.
అమ్మాయి అవత నడక అబ్బాయి కుంటి నడక.
ఓయమ్మ సిగ్గుపడకే వెజియున్నాడు పెళ్లి కొడుకు.
ఓయమ్మ సిగ్గుపడకే ఉన్నాడు పెళ్లి కొడుకు.
శ్రీమద్రమారమణ గోవిందా.
గోవిందా.
నాయన అలాగనటండి బాలుని బాలని తీసుకొచ్చారు, పీటల మీద కూర్చోబెట్టారు. నాయన బ్రహ్మాలేసారా బ్రహ్మాముల్లేసి విఘ్నేశుడు పూజ ఇంపుగా చేసి,
అవునా యమారే వచ్చేడు బ్రహ్మములు విఘ్నేశ్వర పూజాయ పరమంగా చేతోయ.
విఘ్నేశుడు పూజ ఇంపుగా చేసి గౌరమ్మాని పూజ ఘనముగా చేసి.
అవునా విఘ్నేశ్వర పూజాయ భోగా చేతోయ గౌరమ్మాని పూజ కనుమోగా చేతోయ.
అంటే మగవారు కాబట్టి వేడుకొండల స్వామి
విఘ్నేశ్వరుడు పూజ చేయించారు,
మంగాదేవి ఆడ స్త్రీ కాబట్టి
గౌరీ పూజ
గౌరీదేవి పూజ చేయించారటండి.
గౌరీదేవి పూజ చేయించారు.
అవును, కంకణాలు కడుతున్నారండి.
కాళ్ళు తెక్కించి కంకణాలు కట్టిస్తున్నారు.
ఎలాగా?
అమ్మ బడగెత్తే బంగారు బొమ్మ కాలెట్టమ్మా.
పడగెత్తడి.
ఆయన ఇంటి పేరు బడాయిగత్వారు, అమ్మాయి పేరు బంగారు బొమ్మ.
అమ్మా అమ్మాయి కాలు ఎలా పెడుతుంది కంగారు పడక అబ్బాయి.
కంగారు ఎక్కుపెట్టి పెళ్లి కొడుకు. అయ్యి బాబోయ్
నువ్వు వెళ్ళరా,
మూడు సార్లు తొక్కాలి,
పడిపోయేలాగా ఉంది.
నువ్వు అక్కడ ఉండమ్మా, దూరంగా ఉండు.
నువ్వు అక్కడే ఉండే
పీక మీద తొక్కేస్తాడు ఇది.
అలా కాదు, ఎలా ఎలా
అక్కడ ఉండు.
మూడు సార్లు తొక్కాలమ్మా అబ్బాయి.
నువ్వు కంగారు పడకు, అక్కడ ఉండు.
పెళ్ళి కొడుకు జాయిగా మూడు సార్లు చక్కగా తొక్కా.
అందం తొక్కాలా? తొక్క.
అయ్యి బాబోయ్
ఓయ్ బాబోయ్, ఓసారి అయింది.
ఏయ్ ముమ్మారు తొక్కాలి.
మళ్ళీ మళ్ళీ రమ్మా,
ఇంకోసారి తొక్కాలి, ఇంకా రెండు సార్లు తొక్కాలి.
ఇక్కడ అక్కడికి వెళ్ళిపోక
కాలు తీసేకు మరే వెనకెళ్ళు, ఇంకా దూరంగా వెళ్ళు.
లేకపోతే లేకపోతే బాక్సులు కూడా తీసుకుని వెనక్కి వెళ్దు కానీ.
ఉంది.
అది ఎలా తిరుగు, ఎలా తిరుగు బాబు.
ఇంకా ఇంకా ఇంకోసారి ఇంక మళ్ళీ అలాగే మళ్ళీ అలాగే జాయిగా
ముమ్మారు
మారు అవ్వాలయ్యా బాబు,
దూరం వెళ్ళాలి. ఇది
దూరం వెళ్తే కానీ కాలు తక్కువ. అది బాబాయ్ బాగుంది.
అలా తొక్కామంటే మరి ఆయన మంచోడు కాదనుకుంటది. నీ బతుకు పొడుగు నీకు మంచి అన్నది జరగదు. మరి కాలు ఎలా తొక్కాలో నీకు ఏం తెలిసినా?
నువ్వు కాలెట్టు బాబు. ఇప్పుడు అమ్మాయి తొక్కుద్ది చూడు.
పెళ్లి పీట మీద తమలపాకు పెట్టాలి, తమలపాకు మీద పెళ్లి కూతురు పాదం పెట్టాలి. అప్పుడు బ్రాహ్మణులు అంటారు, నాయన పెళ్లి కొడుకు కాదు నీ భార్య కావాలి అందంగా తొక్కు నాయన అంటాడు.
అరే
అదేది ఇంకోసారమ్మా.
మూడు సార్లు.
మా ఆయన మంచోడు అనుకుంది. ఇప్పుడు మీ పసుపు పొడుగుని మంచిగానే పోద్ది.
ఎలాగుంది
తదాస్తు దేవతలు పైన ఉంటారు, తదాస్తు అంటారు. ఇంకా మీకు తిరిగి ఉండదండి.
బాబు? ఎలాగుంది అమ్మాయి కోలు దొక్కితేనే?
ఇల్లు గోకినట్టు ఉంది.
అంత సుఖమాత్రంగా దొక్కాలి. నువ్వు దొక్కు, పొలం మీద గడ్డపార దిగేసినట్టు.
అలా అలాగేసి ఇలా గిర్రని తిప్పితే ఆవిడ
కంకణాలు ఇవి బాబు, ఇగో పట్టుకో,
ఆవిడ నేను తిప్పేదా అని.
పట్టుకో. అమ్మాయి అమ్మాయి చదువు నువ్వు కట్టు, అమ్మాయి నీ చదువు కడుతుంది. మీరు భజంత్రులు లాంచండి, అయ్యా తాళాలేయండి. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, మడవకాసులవాడ మత్స్యావతార. నాయన కోల దక్కిచ్చి జీలకర్ర ప్రమాణకం చేయిస్తున్నారండి.
కంకణం కట్టారు. ఎలాగా?
అంటే సుముహూర్తం.
అవును,
జీలకర్ర ప్రమాణకం చేయితే సగం పెళ్ళి అయిపోయినట్టే.
అవునండి,
కళ్యాణానికి రెండు ముహూర్తాలు పెడతారు.
అవును అవును అవునండి,
సుముహూర్తానికి ఓ ముహూర్తం, మాంగళ్యధారణకు ఓ ముహూర్తం. సుముహూర్తం మాత్రం లెక్క ప్రకారంగా టయానికి పెట్టిస్తారండి.
అవును,
కళ్యాణానికి మాంగళ్యధారణ మాత్రం ఒక నిమిషం అయిటైనా పర్లేదు, ఇటైనా పర్లేదు.
ఒక నిమిషం. అవును, ఎలాగా?
సుముహూర్తం చేస్తున్నారు. ఓ నాయన లతిరికి బాబు, నాయన సోమూర్తం అంటే జీలకర్ర బలిపిస్తున్నారు. ఏమండి ప్రేమలో? నా ఈ ప్రేమలో
ప్రేమలో ఊరికి తడుముకుంటున్నాడు ఈయన.
పట్ పట్
కాపాడతాడు నీకు. జీలకర్ర బ్రాహ్మణ్ గారు చేయించండి బాబు.
వస్తా ఉండండి బాబు, మా శిష్యుడు.
అలా పట్టుకో అమ్మా, కంగారు పడక. ఇంకా
అమ్మాయి వెళ్తున్న నువ్వు పెట్టు, అమ్మాయి నేను ఎత్తుకుని కడుతుంది.
అవును.
నెత్తి మీద నెత్తి మీద అబ్బడండి.
మీరు భజంత్రులు చేయండి బాబు.
గోవిందా.
నాయన సోమూర్తం చేయించారు. ఓ మాధవ మాధవ మత్స్యాయ భూతార, మా తల్లి మెడలో నా మాధవ నీవు,
అవునే మాధవ మాధవ మధ్యాయ ఊతారు మా తల్లి మెడలోనే మా బావను.
మా తల్లి మెడలో నా మాధవ నీవు, మాంగళ్యం కట్టాలి శిలకాలంకన్నా.
అవును, మా తల్లి మెడలోనే మా బావను మంగళేమో కష్టాలే చిలకాలే కన్నా.
ఏటి బాబయ్యి
శతమానాలండి, శతంబ్రాలు.
సూత్రాలు సూత్రాలు.
ఓయ్.
బాబు రే పెళ్ళికొడక నిన్నే ఏటయ్యి? రే మంగళ సూత్రాలు అనాలి. పూర్వం అయితే భర్త అవసు గట్టిగా ఉండాలని గుమ్మడి శతమానం చేయించేవారమ్మా.
ఆ, అవునండి.
తర్వాత రాయాకమాళ్ళు. ఇప్పుడు
ఆ,
ఇప్పుడు బావగారు చేయించారు అవసరం కొలది అంటుకోని మార్కు.
యానంలో చేయించేవాడిని.
యానం బంగారం అండి ఇది, మెత్తగా ఉంటుంది.
యానం బంగారం అక్కడక్కడ నల్లగా ఉంది ఏంటనుకుంటున్నాం, బంగారం కాకెక్కువయ్యి పొద్దునకి ఇంకా వస్తుంది కాక.
కాక ఎక్కువైపోయిందండి. అవునండి, రంగు బాగా వస్తుందండి.
బాబు దీని డిమాండ్ ఎలా ఉంటుందండి పెద్ద అబ్బాయి గారు?
దీని డిమాండ్ అంటే శనివారం అయితే ఐదు రూపాయలకి రెండు, ఆదివారం అయితే ఐదు రూపాయలకి ఆరు.
ఎందుకంటే మామిడి ఎవడి ఇడియా
పళ్ళు రాలిపోతాయండి. ఈడి కాదు, ముగ్గులు పో ముగ్గుపోయిన పళ్ళు రాలిపోతాయి కిందకి.
గెలలోంచి పొలు రాలిపోయి
అందుకని నేను చీప్గా అమ్మేస్తామండి.
బాబు
అలవాటు అయిపోద్ది
మరి వ్యాపారం కదా నాయన.
బాబు.
అది.
మాధవ మర్చిపోతారా కుదిరా కూరమవుతారా అంటే తెలివైనడు పెళ్ళి సంతకాడైపోద్ది, ఇలాంటి తెంగరోడు పెళ్ళి తెల్లవాళ్ళు ఉంటుంది.
ఎలా తెరమాలు తెల్లవాలు అవుతుంది నిజమే.
నాయన మంగాదేవి కటండి వేడుకొండల స్వామి సిగ్గుపడత లజ్జపడత నాయన మంగాదేవి మెల్లో ఏడుకొండల స్వామి మూడు ముళ్ళేస్తున్నాడు గోవింద మేళజేయను బాబు.
అవును, లజ్జ పడతాం. మూడు ముళ్ళు పోయిందా?
ఓ మంగళ్యం తందునా నేను మౌనేనైతను కంటే భద్రావతి సందేశ మాంగళ్యదాన సుముహూర్తమస్తు. గట్టిగా లేక కనుక చేతిలోకి వచ్చారు
ఎన్ని వేస్తున్నావురా బాబా?
ఎన్ని వేస్తున్నాడు?
ఏడు వేయాలని అడుగుతున్నాడు.
ఓ నాలుగు బలంగా పడి ఉంటది.
ఏడు ముళ్ళేస్తున్నాడు.
వారే నా మీద పొడుగ్గా ఉన్న నాలుగు వేస్తావా?
మూడేరా బాబు.
ముచ్చటగా మూడు వేయాలి.
ఏడు వేయాలి.
నాయన ఎంకన బాబుకి మంగాదేవికి ఒక టెంకాయ తెచ్చి
ఏయ్
రెండు చెక్కలు చేశారట, బాలకో చెక్క ఇచ్చారు.
బాలుడు కోజక్క బాలుకో చెక్క ఇచ్చారు. పక్కెళ్ళు పక్కెళ్ళు
అవును,
సమానంగా నుంచోండి పట్టు, కంగారు పడిపోకుండా అబ్బాయి.
కూర్చో బాబా.
అది ఇది తలంబ్రాలు కావాలి.
అంటే ఎంకన బాబుకి మంగాదేవికి మంచి ముత్యాలు తలవలేరండి.
అవును,
మామ రాములు వారు కళ్యాణం అయ్యన్న తరువాత నీకో బండి మీద స్థాయి మంచి ముత్యాల.
వాడు కళ్యాణ నరవయ్యన్న తర్వాత మంచి మీద మంచి మొచ్చారు.
భద్రాచలం శ్రీరామచంద్రమూర్తి కళ్యాణానికటండి హైదరాబాద్ నుంచి నవాబు గారు పంపిస్తారు మంచి ముత్యాల తలంబ్రాలు.
అవునండి.
అవి మూడొక్క రోజుని కానీ నాలుగో రోజుని కానీ మతత్ర ఏకాదశి ఉంటుంది.
అవును,
అంటే నెల నెలకే ఏకాదశి ఉంటుంది, సంవత్సరానికి ఒకసారి మాత్రం మతత్ర ఏకాదశి వస్తుంది.
వస్తుందండి.
ఆ ఏకాదశి నాడు వడ తిరిగి వాడపిల్లంకన బాగు వస్తాయి మా మంచి ముత్యాలు భద్రాచలం నుంచి.
అవునండి,
పూర్వం శ్రీరామచంద్రమూర్తికి ఉండి మంచి ముత్యాలు,
తలంబ్రాలు,
మన వాడపల్లి వెంకన్న బాబుకుండి తిరుమల వేడుకొండ స్వామికి ఉండే మంచి ముత్యాలటండి.
మంచి ముత్యాలు తలంబ్రాలు. అవును అవునండి,
పూర్వం వీళ్ళు ముగ్గురికే ఉండేటండి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వారు ప్రతి దేవస్థానానికి మంచి ముత్యాలు తలంబరాలు పంపుతున్నారు.
పంపుతున్నారండి.
ఇప్పుడు మనమైతే తలంబరాలు ఏం వేసుకుంటామమ్మా?
చదవండి, చెప్పండి.
ఏమోనా
అయ్యో తేలిగ్గా ఉంటాయి కదా,
పచ్చి బియ్యం వేసుకుంటాం.
అవును.
అవి అంటున్నారు ఇప్పుడు బాగా.
అంటే మనం నరులం కాబట్టి ఆకలి దప్పుకులు మనకు ఉంటాయి కాబట్టి పచ్చి బియ్యం ఏర్పడ్డాయని తలంబ్రాల కింద.
మంచి అవును.
వాళ్ళ దేవాన దేవతలు కాబట్టి ఆకలి దప్పుకులు వాళ్ళకు ఉండవు కాబట్టి మంచి ముత్యాలు తలంబ్రాలు పోసుకుంటున్నారు.
మంచి ముత్యాలు. అవునండి. అవును.
నాయన ఎంకన బాబు మంగాదేవి మంచి ముత్యాలు తలంబ్రాలు ఎలా పోసుకుంటున్నారా? మంగమ్మ దోసిటిలో స్వాముల వారి పోసి, స్వాములే వారి దోసిటిలో మంగమ్మ పోసి
అవును. మంగమ్మ దోచడలో స్వామిలేవారు పోతోయ్, స్వామిలేవారు దోచడలో మంగమ్మ పోతోయ్.
ముమ్మారు దేవతలు మార్చుకున్నారు.
మంచి ముత్యాలు తలంబ్రాలు పోసుకున్నారండి. అవును.
నాయన మంగమ్మ తల మీద స్వాముల వారి పోసి, స్వాముల వారి తల మీద మంగ పొయ్యబోతే
అవును. మంగమ్మ మీద స్వామిలేవారు పోతోయ్, స్వామిలేవారు తలపైన మంగ పోయబోతోయ్.
ఆడవారు తలిస్తే ఆయుష్ ప్రమాణం తరిగిపోద్దని వేడుకొండల స్వామి నిశ్చింతన మనసు అయిపోయేటండి.
అవును.
కొలుగూరు వారు విష్ణుల వారు చూశారు.
చూసే.
దేవదేవ శ్రీనివాస ఆపద్బంధవ అనాథ రక్షక, నువ్వీ పని చేసావంటే కలియుగంలో నరులందరూ కూడా ఆడవారికి తలవరు స్వామి.
ఓహో ఓహో. అవును.
అలాగని మంచి మాటలు చెప్పి స్వామిని యథాప్రకారంగా పెళ్లిపీటల మీద కూర్చోబెట్టారు.
అవును. అవును.
స్వామికి ఈపు మీద పోయింటున్నారని తలంబరాలు.
అవును.
నాయన సిగ్గు పడతా తల్లి లజ్జ పడతాను, మాధవుడు ఈపి మీద మంగ పోసిందో.
సిగ్గుపడతా తల్లి లజ్జపడతాను మాధవుడు ఏబే మీద మంగమ్మ బోధోయ్.
నాయన మన వేడుకొండల స్వామి మంగాదేవి తల మీద పోశారు. ముమ్మారు దేవతలు మార్చుకున్నారు.
అవునండి.
అంటే ఎంకనబాబు కళ్యాణం ఇలా జరిగిందని చెప్పనాక తప్ప మనం చైనా కర్లం కాదమ్మా. మీకు ఇచ్చిన అక్షంతలే మంచి ముత్యాల కింద భావించుకుని జోడాలుంటే జోడాల ప్రకారం వచ్చి ఎంకనబాబు మంగాదేవి పుడవ దగ్గరకు వచ్చి మూడు సార్లు గోవిందనామం చేసి స్వామి పాదాల దగ్గర వేసి రెండు అక్షంతలు మిగిల్చుకుని శిరస్సు మీద వేసుకోవాలి.
అవునండి.
ఇది స్వామి కళ్యాణ టయం.
అవునండి.
మన మనసులో ఏమన్నా కోరుకుంటే నెరవేరుతుంది.
అవును.
అందుకు కాబట్టి రండమ్మా, దిగండి కిందకి, లేకండి,
అండి కృష్ణ గారు మీరు కూడా అలాగండి.
అందరూ దేవుడి దగ్గరికి వచ్చేయండి, దూరంగా ఉండి గంటేయకండి అమ్మా, దగ్గరగా రావాలి. హలో ఉండండి, ఎదురుగానే ఉండండి, ఎదురుగా.
ఇద్దరు కలిపి అమ్మా.
లేకండమ్మా.
పాదాల మీద వేసుకుని రెండు అక్షంతలు.